సంబంధించి.
అవును.
ఆ చిన్నపాటి మార్పులు ఆఫీసుల్లోనే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అలవాటు పడ్డ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అలాంటి ఆ అప్డేటెడ్ టెక్నాలజీ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తున్నట్టుగా నటిస్తూ హెచ్ఆర్ డబ్బులు మింగేసినవి ఉన్నాయి.
<coughs> హుహు.
అంటే అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు కొన్ని ఏంటంటే హెచ్ఆర్లతో టైఅప్ అయ్యి హెచ్ఆర్ వాళ్ళు మనల్ని పంపిస్తాడు అక్కడికి, ఓ వారం రోజులు, 10 రోజులు, నెల రోజులు చెప్పిన దానికి ఆ డబ్బులు కంపెనీ పెట్టుద్ది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం ఉండదు, సావదు.
హ్మ్.
మామూలుగా ఇక్కడ ఆఫీస్లోనే పక్కన ఉన్న సీనియర్తో నేర్చుకోవడమో లేకపోతే చిన్నపాటిది నేర్చుకోవడమో చేసేసి డబ్బులు వాళ్ళు వాళ్ళు పంచుకునేవాళ్ళు, హెచ్ఆర్ను సదరు కంపెనీలు.
ఓకే. హ్మ్.
అలాగే సంపాదించుకున్న వాళ్ళు బోల్డంతమంది. అంటే మనకి విదేశాల్లో ఉన్నటువంటి కంపెనీలకి ఈ అలవాటు ఎక్కువ ఉంటుంది, అప్డేటెడ్ ట్రైనింగ్ అన్నటువంటి.
హ్మ్.
ఆ తర్వాత కీ పాయింట్ వచ్చి అట్లాంటి దాన్ని కుంభకోణం అని చెప్పి హెచ్ఆర్లను ఉద్యోగాలను తీయడము, కేసులు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి అట్లాంటి.
హ్మ్. హ్మ్.
అవి చిన్నపాటి మార్పులు కాబట్టి వీళ్ళు ఎలాగోలా అబ్జర్వ్ చేసుకున్నారు, చేసుకోలేకపోయిన వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు.
హ్మ్.
కానీ ఇప్పుడు వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటప్పటికి ఆఫీసులో కూర్చుని అలవాటు చేసుకునేది కాదు, చాలా కంప్లీట్ డిఫరెంట్ ఇది.
హుహు. అంటే అదొక కోర్స్.
ఒక రకంగా చెప్పాలంటే ఎంతకాలం బీటెక్లో నేర్చుకున్నది ఒక ఎత్తు, ఇది ఒకటే ఎత్తు.
హ్మ్. అదే సెపరేట్ కోర్స్ ఇంకిది కంప్లీట్‌గా. హ్మ్.
ఇప్పుడు ఏమవుతున్నది, ప్రతి కంపెనీ కూడా ప్రైమరీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పీరియన్స్ అన్న కావాలంటుంది.
మినిమమ్. హ్మ్.
అంటే లైక్ ఏ డిప్లొమా కోర్సెస్.
అంటే ఇప్పుడు ఇంతకుముందు కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ ఉందని ఎలా అడిగేవారో, ఇప్పుడు కూడా ఏఐ మీద నీకు ప్రైమరీ ఉందా లేదా అని అడుగుతారు.
అది అంతే. ఇప్పుడు మనకి జర్నలిజం ఫీల్డ్లో
ఆ!